నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో తప్పిపోయిన భారతీయ యువకుడు ఎట్టకేలకు దొరికాడు. ఆదివారం ఆటిజంతో బాధపడుతూ ఉన్న పద్దెనిమిదేళ్ల భారతీయ యువకుడు ఫెలిక్స్ జేబీ తప్పిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సోమవారం అర్ధరాత్రి దుబాయ్ విమానాశ్రయం పరిసరాలలో అతన్ని విజయవంతంగా గుర్తించినట్లు దుబాయ్ పోలీసులు తెలిపారు. దేవుని దయతో అతను మాతో ఉన్నాడని చెప్పి అతని యొక్క తండ్రి జేబీ థామస్ గారు తెలియజేశారు. కష్టకాలంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అయితే అతను సిటీ సెంటర్ షార్జా నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న దుబాయ్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్ కి ఎలా చేరుకున్నాడనే విషయం పైన స్పష్టత రావాల్సి ఉంది. అలాగే ఎయిర్పోర్ట్ లో ఫెలిక్స్ ను గుర్తించిన కువైట్కు వెళుతూ ఉన్న ఒక భారతీయ ప్రయాణికుడు పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. దుబాయ్ ఎయిర్పోర్ట్ నుంచి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయుడు ఎవరైతే ఉన్నాడో ఇతను ఎవరో తెలియలేదు, ఈ యొక్క యువకుడు ఇక్కడ తిరుగుతూ ఉన్నాడని చెప్పి పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు గుర్తించి ఆదివారం తప్పిపోయిన ఫెలిక్స్ గా అతన్ని గుర్తించడం జరిగింది. ఏది ఏమైనా సరే తప్పిపోయిన ఇరవై నాలుగు గంటల్లోపు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి ఆ యొక్క యువకుడు చేరుకున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.